ఒక అవకాశం ఇవ్వండి బ్రదర్ నాకు, మన నిడదవోలు డెవలప్ చేద్దాం.
తప్పకుండా.
ఈ ఒక్కసారికి
యూత్కి ఏం చేస్తారు బ్రో?
అసలు ఫస్ట్ యూత్కి ఏం కావాలి చెప్పనా?
జాబ్స్ కావాలి కదా బ్రో. అసలు 5 years నుంచి నో జాబ్స్, అసలు ఒక నోటిఫికేషన్.
ఎగ్జాక్ట్లీ, నో జాబ్స్ లేదు.
ఓకే,
ఫస్ట్ ఏంటంటే ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్ ఉంటుంది. ఇప్పుడు మనం ఓన్లీ కాలేజీలు పెడితే అందులోంచి బయటకు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలని తెలియదు దానికి.
అవును,
అర్థమైందని చెప్పింది. బయటకు వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళు ఏదో దాంట్లో జాయిన్ అవ్వాలంటే ఇండస్ట్రియల్ గ్రోత్ ఉండాలి మనకి.
అసలు లేదు.
అసలు మనకి తణుకులో ఏం లేదు.
5 ఇయర్స్లో అసలు ఏమీ లేదు,
మీకు 5 years వదిలేయండి, 15 సంవత్సరాలు విడిపోయిన తర్వాత నుంచి ఏం లేదు మీకు.
ఏమీ లేదు.
5 years పక్కన అసలు ముందు 10 ఏళ్ళలోనే ఉందా? ఈ రోజుని తణుకులో ఏపీఐసిసి ఉంది, అంటే ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ ఉంది. అక్కడ సైట్ ఇచ్చారనుకో, నీళ్ళంటే నాలంటే ఏదో చిన్న ఫ్యాక్టరీ పెడతాం, దాని నుంచి 10 మందికి ఉపకారం పడుతుంది. దీంట్లో నేను ఫస్ట్ పాయింట్ రాశాను, చదవండి ఒకసారి. అర్థమైందా మీకు? ఈ రోజు ఇది చాలా పెద్ద సమస్య మహిళలకి. సో ఇప్పుడు నేను కుటీర పరిశ్రమలు పెట్టడం వల్ల ఏంటంటే, ఈ రోజున మన నిడదవోలులో ఎక్కడి నుంచో మన పరిశ్రమలు తీసుకురాకలేదు బ్రదర్, ఉన్నట్లు మనం డెవలప్ చేయొచ్చు. ఇప్పుడు జీడిపప్పు ఇండస్ట్రీ ఉంది, అది ఓన్లీ హైదరాబాద్ సప్లై చేస్తున్నారు అంట. దాన్ని మన ఎక్స్పోర్ట్కి నేను ఎంకరేజ్ చేశాను అనుకోండి, ఇక్కడ నేను ఎక్స్పోర్ట్ ప్రమోషన్ బోర్డు ఉంటుంది ఒకటి, అది తీసుకొచ్చి పెట్టాను అనుకోండి, ఇక్కడ నుంచి దుబాయ్కి యూఎస్కి వెళ్తుంది ఎక్స్పోర్ట్. దాని నుంచి logistics, packing material, technicians, electricians అంతమంది కావాలి.
develop
మళ్ళీ మనకి సపోర్ట్ చేయండి బ్రదర్, నాకు ఫుల్ విజన్ ఉంది మన టౌన్ ఎలా డెవలప్ చేయాలి. మీ అందరికీ నేను సపోర్ట్గా ఉంటాను నేను. ఒక అవకాశం ఇవ్వండి. ఈరోజు బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు.
యూత్ అంతా బాగా ఎడిక్ట్ అయిపోయారు.
మన టౌన్ ఏంటి, మన ప్రశాంతంగా ఉండే టౌన్. నీకు వీటి వల్ల ఏంటంటే ఎడిక్షన్ వల్ల ఏంటంటే మనుషులు కొంతమంది సైకిల్ కింద అయిపోతారు.
బాగా ఇప్పుడు మాకు ఇక్కడ అయితే యాక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి దీనివల్ల మెయిన్.
చాలా అవుతుంది, చాలా దీనివల్ల ఒక అవకాశం ఉండదు. Thank you.